ఇది వాటర్ ఫాల్ హైట్ అయితే చాలా హైట్లోనే ఉంది. ఇది ఈతమనూగూడ వాటర్ ఫాల్. పైనుంచి అయితే ఇదిగో ఈ విధంగా అయితే కనబడుతుంది. కరెక్ట్గా అయితే వాటర్ అయితే ఫ్లోటింగ్ అయితే కనిపించట్లేదు. కింద నుంచి అయితే చాలా అద్భుతంగా కనబడుద్ది చూడండి. ఇక్కడ ఇక్కడ నుంచి కాకుండా కింద నుంచి, ఆ కింద నుంచి అయితే వాటర్ అయితే చాలా సూపర్గా కనబడుద్ది. ఇదా మబ్బులు మేఘాలు చాలా సూపర్గా అయితే కనిపిస్తున్నాయి. ఈ వాటర్ ఫాల్ ఇక్కడ నుంచి అయితే కుండ అయితే ఈ ప ఊర్లో వాళ్ళైతే కుండ తయారు చేస్తున్నారు. ఇక్కడ నుంచి అయితే ఊర్లో నీరు పంపించుకోవడానికి. కానీ అయితే ఇక్కడ చూసారు కదా, ఈ జాయింట్ అయితే తీస్తారు. జాయింట్ తీసేయడం వల్ల అయితే ఇందులో అయితే వాటర్ లేదు. లేకపోతే ఈ వాటర్ సాయంతో అయితే ఊర్లో అన్ని కడుక్కోవడానికి, స్నానానికి అన్ని విధాలుగా అయితే యూజ్ చేసుకుంటారు. మరి ఇక్కడ నుంచి వాటర్ ఫాల్ అయితే చాలా సూపర్గా కనబడుతుంది చూడండి. వాటర్ ఎక్కువ ఉండడం వల్ల అయితే అద్భుతంగా కనబడుతుంది కదా. ఇది పైన పక్క నుంచి వచ్చాను, అలా అక్కడ నుంచి అయితే నడుచుకుంటూ ఇటు వచ్చాను. సైడ్ నుంచి అయితే వీడియో తీస్తున్నాను. ఇక కింద అయితే దిగలేదు, కానీ కింద దిగి చూపిస్తాను. కింద కూడా చాలా సూపర్గా ఉంటుంది. కింద నుంచి వాటర్ అయితే ఎక్కువగా ఉండడం వల్ల అయితే ఫ్లోటింగ్ చాలా సూపర్గా కనబడుతుంది కదా. ఇది సీతంపేట నుంచి అయితే పన్నెండు కిలోమీటర్ల డిస్టెన్స్లో అయితే ఉంటుంది ఈ వాటర్ ఫాల్. ఎవరైనా చూడకపోతే అది చూసేయండి. ఈ వాటర్ ఫాల్ కూడా చాలా సూపర్గా ఉంటుంది. పైన నుంచి కనుక ఈ విధంగా ఉంది, కింద నుంచి ఒకసారి దిగి చూపిస్తాను. ఇది ఈతమనూగూడ వాటర్ ఫాల్ అయితే ఇది. ఇంతకు ముందు సంవత్సరంలో అయితే ఈ గడ్డలోనే ఇంకో వాటర్ ఫాల్ మళ్ళీ అయితే ఉంటుంది. ఈ ఇక్కడ నుంచి ఒక ఆరు కిలోమీటర్ డిస్టెన్స్లో అయితే ఉంటుంది. ఆ వాటర్ ఫాల్ అయితే చూపించాను, కానీ దీనికన్నా అవి చిన్నది. ఆ టైంలో అయితే ఈ వాటర్ ఫాల్లో రాలేదు. ఇప్పుడైతే ఈ వాటర్ ఫాల్కి అయితే వచ్చే అవకాశం వచ్చింది, అందుకే అయితే వచ్చి ఈ వాటర్ ఫాల్ కూడా అయితే చూపిస్తున్నాను. ఇలా దిగడానికైతే అవదు, ఇక పైకి ఎక్కువాలి. పైకి ఎక్కి రోడ్డు మీద నుంచి కింద వెళ్ళి తిరుక్కుంటూ రావాలి. మళ్ళీ కొద్దిగా జూబ్ ఉంటుంది, అందుకే అలా దిగడానికి ఎవరు ఇష్టపడరు. కింద నుంచి వెళ్ళడానికి దారి అయితే ఇదిగో ఇక్కడ నుంచి, లేదంటే అక్కడ స్తంభం కడుతు కనబడుతుంది ఒకటి, ఆ స్తంభం నుంచి అయినా దిగొచ్చు. మేమైతే అదిగో అక్కడ కనబడుతున్న స్తంభం దగ్గర అయితే బండి ఉంచుకొని ఇక్కడ నడుచుకొని ఈ విధ ఇక్కడ నుంచి అయితే దిగుతున్నాము. నాతో పాటు ఒక బామర్ది ఇద్దరైతే వచ్చారు. ఇది ఇక్కడ దారి అస్సలు లేదు, కానీ అలా మెల్లకు దిగిపోవడమే.
చూడండి, దిగడానికి చాలా ఇబ్బందిగా ఉంది, కానీ ఎవరైనా వస్తే చాలా థ్రిల్లింగ్ ఉంటుంది. ఓ ఓ జారు. మొత్తానికి వాటర్ ఫాల్ దగ్గర అయితే వచ్చాము. కింద నుంచి ఇంకొద్దిసేపు నడిస్తే అయిపోయినట్టే. మేము వచ్చిన దారి చూడండి, అస్సలు దారే లేదు, మొత్తం జూబే. కానీ కింద పై నుంచి కింద పడుకుంటూ వచ్చాం. ఇది కింద నుంచి ఇంకాస్త ఇది వాటర్ ఫాల్. ఇంకా దగ్గరికి అయితే వెళ్తాము. ఈ ఆకేంటో తెలుసా? కరివేపాకుల. ఈ వాటర్ ఫాల్ దగ్గరలో కరివేపాకుల. సౌండ్ చూడండి వేరే. ఆల్రెడీ ఇంకో గుంటడైతే కరివేపాకు ఇరుచుకొని పట్టుకుంటూ వెళ్తుండో. దాటడానికి ఇబ్బంది, చిన్నపిల్లలు అయితే ఇబ్బంది. ఇదిగో వాటర్ ఫ్లోటింగ్ అయితే ఇది కింద ఇలా వెళ్ళిపోద్ది. కొద్దిగా ఇది జూబు. ఈ అడవి కానీ క్లీన్ చేస్తే ఇక్కడ నుంచి వాటర్ ఫాల్ అయితే చాలా సూపర్గా కనబడుద్ది. మరి మా వాళ్ళు అయితే భయం లేకుండా అయితే వెళ్ళిపోతుండ్రు ఇద్దరే. కొద్దిగా వా ఇది వాటర్ ఫాల్. హైట్ అయితే చాలా హైట్లోనే ఉంది. ఈ వాటర్ ఫాల్తో చూసుకుంటే మెట్టుగూడ వాటర్ ఫాల్కి అయితే అసలు పనికిరానే పనికిరాదు, అంత సూపర్గా అయితే ఉంది. ఎందుకంటే హైట్ చాలా హైట్లో ఉంది, దాదాపుగా అయితే ఒక యాభై అరవై మీటర్ల ఉంటుంది. అద్భుతంగా ఉంది కదా ఇది వాటర్ ఫాల్. వా, ఇక్కడ నుంచి కరెక్ట్గా అయితే కనిపించట్లేదు. అక్కడ కనబడుతున్న రాయికి అయితే వెళ్తాను, అక్కడ నుంచి అయితే చాలా సూపర్గా మళ్ళీ కనబడుతుంది. వా బా ఇక్కడ వాటర్ స్నానం చేయడానికి అయితే కరెక్ట్గా లేదు, పెద్ద పెద్ద రాళ్ళు ఉన్నాయి. కానీ స్నానం చేస్తే అవద్దు, కానీ స్నానం చేసే ఇంట్రెస్ట్ అయితే లేదు. ఈ వాటర్ ఫాల్ అయితే చూసుకొని వెళ్ళిపోదు మనతోనైతే వస్తాను. చూడండి, మా వాళ్ళు అయితే నాకన్నా ముందే వెళ్ళిపోతుండ్రు. ఇక్కడ రాళ్ళు నడవడానికి అయితే చాలా ఇబ్బందిగా ఉంది, జారు జారుగా ఉంది. ఇదిగో ఇక్కడ కనబడుతున్న రాళ్ళు దాటుకుంటూ రావాల్సి వస్తుంది. వాటర్ ఫాల్ ఇక్కడ నుంచి అయితే వ్యూ చాలా సూపర్గా వస్తుంది. ఇదా వాటర్ అయితే చాలా ఎక్కువ ఉండడం వల్ల అయితే వాటర్ ఫాల్కే అందం వచ్చింది. రెండు పక్కల నుంచి పడుతున్నాయిగా, వేరే లెవెల్.
ఆ పైకి ఎక్కాను కదా, పైకి నుంచి ఇందాక వీడియో అయితే చూపించాను. ఆ పైకి నుంచి తిరిగి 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 ఇదిగో ఇక్కడ ఈ ప్లేస్కి అయితే వచ్చాను. ఈ ప్లేస్ నుంచి చూడండి వాటర్ ఫాల్ అయితే చాలా సూపర్ గా ఉంటుంది. స్నానాలు కూడా అక్కడ చేసుకోవచ్చు. అక్కడికైతే బాగానే ఉంది కొద్దిగా. ఇందాక ఇక్కడ చూపించిన ప్లేస్ అయితే అసలు బాగోలేదు. ఈ వాటర్ ఫాల్ అయితే చాలా సూపర్ గా ఉంది. ఎవరైనా రాకపోతే వచ్చండి. సీతంపేట నుంచి పన్నెండు కిలోమీటర్ డిస్టెన్స్ లోనే అయితే ఉంటుంది ఈతమనూగూడ వాటర్ ఫాల్. ఊరు నుంచి దాదాపు ఒక ఆరు కిలోమీటర్ ముందుకు వస్తే పెద్ద కంపకి ఈతమానగూడ మధ్యలో అయితే రోడ్డు పక్కన ఈ వాటర్ ఫాల్ అయితే ఉంటుంది. ఎవరైనా చూడిపోతే చూసండి. ఇక్కడ వచ్చి ఒక అరగంట సేపు అయితే సందడి చేసుకొని టైం అయిపోయింది. టైం అయిపోవడం వల్ల అయితే ఇక్కడ నుంచి అయితే వెళ్ళిపోతున్నాము. ఎందుకంటే మేము వచ్చే దారి చూడండి, ఇక్కడ నుంచి ఆ లోపలికి వెళ్ళాలి. ఆ లోపల దారి అంతా మొత్తం బాగోలేదు, దూరు దూరే. ఇటు నుంచి ఆ కింద తిరిగి తిరిగి మళ్ళా పైకి ఎక్కాలంటే కొద్దిగా ఇబ్బంది. ఇది రోడ్డు పక్కనే ఉంటుంది. పైనుంచి అయితే వ్యూ చూడడానికి బాగానే ఉంది కానీ వ్యూ బాగుండదు. ఇది ఇక్కడ నుంచి అయితే చాలా సూపర్ గా కనబడుతుంది కదా. పైనుంచి ఫస్ట్ స్టార్టింగ్ లో చూపించాను కదా, అక్కడ నుంచి అయితే ఏం బాగలేదు. ఇది వాటర్ ఫాల్. ఎవరైనా చూడకపోతే వచ్చి చూసండి, చాలా అద్భుతం అంటే అద్భుతం. ఇది కొద్దిగానే ప్రభుత్వము పట్టించుకుని ఈ వాటర్ ఫాల్ ని డెవలప్ చేస్తే మన మెట్టుగూడ వాటర్ ఫాల్ కన్నా చాలా సూపర్ గా ఉంటుంది. ఎందుకంటే ఇదిగో ముందులు ఉన్నాయి కదా, ఈ రాళ్ళు కొద్ది జరుపుకుంటే క్లీనింగ్ చేసుకుంటే అయిపోద్ది. తర్వాత ఈ అడవి మొత్తం బయలు చేసుకుంటే చాలా సూపర్గా ఉంటుంది. ఎందుకంటే ఇది చాలా రోడ్డు పక్కనే ఉంటుంది. రోడ్డు పక్కన ఉండడం వల్ల అయితే డెవలప్ అయ్యే అవకాశం ఉంది. మరి అలాగే పై కూడా ఇలా కొమ్మలు కర్రలు చెట్లు అయితే బాగా ఉంది. ఆ పైన కూడా ఇలా క్లీనింగ్ చేసేసుకుంటే వావ్, వ్యూ చాలా అద్భుతం. మా వాళ్ళు అయితే వెళ్ళిపోవడానికి అయితే రెడీగా ఉన్నారు. చూడండి, అదే రండి వెళ్ళిపోదాం వెళ్ళిపోదాం అనుకుంటున్నాను. ఏ వాటర్ ఫాల్ అయినా వెళ్ళేటప్పుడు ముందుగా చెప్పేది ఏదంటే జరా జాగ్రత్త. ఎందుకంటే ఈ వాటర్ ఫాల్ దగ్గర రాళ్ళ మీద నిత్యం నీరు పడుతూ ఉంటుంది కనుక నాచు ఉంటుంది. చూడండి, నాచు ఉండడం వల్ల అయితే జారిపోయే అవకాశం అయితే ఉంటుంది. అందుకే నడిచేటప్పుడు చాలా జాగ్రత్తగా అయితే నడండి. మా వాళ్ళు అయితే ఒకరికొకరు పట్టుకుంటూ దాటు దాటుతుంటారు.
బాహుబలి రేంజ్లో అయితే వాటర్ ఫాల్ అని చెప్పలేము, కానీ చాలా బాగుంది. మేమైతే ఎలాగొచ్చామో ఆ దారి గుండానే అయితే వెళ్ళిపోతున్నాము. ఇది సైడ్ నుంచి కింద నుంచి ఇందాక తీసినాను, ఆ పై నుంచి తీసుకున్నాను. నేను ఇక సైడ్ వచ్చుకొని వ్యూ ఏ విధంగా ఉంటుందో అనుకుని ఇక్కడికైతే వచ్చాను. కానీ ఈ ముందలైతే ఈ అడవి తుప్పులు ఉండడం వల్ల అయితే వాటర్ అయితే సరిగ్గా కనిపించట్లేదు. అదే ఈ జూబు కానీ లేకపోతే వాటర్ ఫాల్ ఫ్లోటింగ్ వ్యూ అయితే చాలా సూపర్గా ఉంటుంది. మరి మేమైతే రావడానికి సింపుల్గానే వచ్చాము, కానీ పైకి ఎక్కడానికి కింద నుంచి రోడ్డు ఎక్కడానికి అయితే చాలా ఇబ్బంది అయిపోతుంది. మేము కింద నుంచి పైకి ఎక్కుని రోడ్డు మీద ఎక్కకుండా ఇక ఈ పైకి చేశారు కదా గ్రామస్తులు, ఆ దారిని అంటే పైకి అయితే ఎక్కిపోతున్నాము.
ఇక్కడ నుంచి కూడా వ్యూ అయితే చాలా చక్కగా కనపడుతుంది.
దాన్ని చూస్తే అది వస్తుంది. ఈ చెట్టు కానీ తీసేస్తే
టీచర్.
మావాడైతే భయం లేకుండా మధ్యన అయితే వెళ్ళిపోతుండు. అక్కడ అక్కడ నుంచి అయితే వ్యూ చాలా సూపర్గా వస్తుంది, అందుకే అక్కడైతే వెళ్ళిపోండు. ఇది వా పైనుంచి అయితే లోయ చాలా అయితే. వాటర్ ఫాల్ పక్కన ఒక విలేజ్ ఉంటుంది. ఆ విలేజ్ పేరు ఇదే చూడండి, పెదకంబ. ఇక్కడ నుంచి అయితే వ్యూ చాలా సూపర్గా కనబడింది. అందుకే ఒక వీడియో వేద్దాం అనుకుని ఆగిన. ఆ మేఘాల మధ్యలో కూడా ఇంకో ఊరు కనబడుతుంది, అది వచ్చుకొని బుడుగురాయి.
వ్యూ అయితే చాలా సూపర్ కనబడుతుంది. ఇక్కడ నుంచి వ్యూతో ఎంజాయ్ చేసేవచ్చు.